రాజ్యాంగం నిండా ప్రమాణం చేసి కులాలకు మతాలకు అతీతంగా పనిచేస్తానని దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా గారు పార్లమెంటులో అంబేద్కర్ గారి పట్ల అనుకూలమైన వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరమైనటువంటి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను టీవీ ఇతర దళిత సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నది ప్రధానంగా ఈ దేశ రాజ్యాంగంలో కీలకమైనటువంటి అంశాలను ముందుకొచ్చినటువంటి ఆయన నింద అంబేద్కర్ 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 అని పదే పదే అంటున్నారు ఆయన ఏమన్నా దేవుడా దేవులన్న పుణ్యం వస్తుంది అనేటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అనేటువంటిది దేశ హోంశాఖ మంది మాట్లాడటం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి ఈ దేశంలో రాజ్యాంగం కాబట్టి గంటుని కృష్ణుడు దేశంలో ఉన్నటువంటి భారతదేశ రాజ్యాంగాన్ని కారరాల్సేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తూ మాటలను వ్యాఖ్యలను చేయడమే కాదు అన్ని రకాలుగా ఆర్ఎస్ఎస్ యొక్క విధానాలను ప్రవేశపెడుతున్నారు పార్లమెంటులో రాజ్యాంగం గురించి మాట్లాడే సందర్భంలో తీవ్రమైనటువంటి వ్యాఖ్యలను చేయడం అనేటువంటిది ఖండించాల్సినటువంటి సమాజం ఖండించాల్సినటువంటి అదే సందర్భంలో ఈ దేశంలో పార్లమెంటు వ్యవస్థని నిర్వీర్యం చేస్తూ ఎన్నికల పేరుతో ఒకే దేశం ఒకే ఎన్నికల జమ్లీ ఎన్నికల పేరుతో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాతంత్ర హక్కులను పార్టీలను తల రాసేటువంటి పద్ధతులు వ్యవహరిస్తున్నటువంటిది బీజేపీ పాలక ప్రభుత్వం ఏదైతే నరే నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ దేశానికి తీవ్రమైనటువంటి నష్టం జరుగుతూనే ఉన్నది దేశానికి హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ గారి పట్ల ఇంత వ్యాఖ్యలు చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గం ఈ దేశంలో ఇట్లాంటి మంత్రులు ఉండడం నష్టం కాబట్టి వెంటనే రాజీనామా చేయాలి దేశంలో ఉన్నటువంటి ప్రజానికానికి క్షమాపణ చెప్పాలి అనేటువంటిది పునర్వ వ్యతిరేక పోరాట ఖండిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం దిగిపోవడం తప్ప ప్రజాతంత్ర హక్కులు కాపాడలేమనేటువంటిది అనేటువంటిది భావిస్తున్నాం అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి దేశానికి క్షమాపణ చెప్పాలని కుల చిత్రేక పోరాట సంఘం కోరుతా ఉన్నది